నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. లైఫాలజీ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు లైఫాలజీలో మనం చర్చించుకునే అంశం, చాలా మంది meditation కుదరట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి. సార్ నమస్తే.
నమస్తే మా స్వామి శరణమయ్యప్ప.
సార్, meditation కుదరట్లేదు అని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు, అసలు ఏంటి సార్ ఇది?
చాలామంది ట్రై చేస్తారు మెడిటేషన్ని ఫోర్స్ఫుల్గా ఎక్కించడానికి. ఓకే, కొంతమందికి meditation కుదరదు, వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి నెంబర్ 1. ఓకే, కానీ నేను ట్రై చేస్తాను, నాకు ఏదో ఫోర్స్ఫుల్గా బలవంతంగా కూర్చుంటారు, 2 days try చేస్తారు, వదిలేస్తారు. సో అలా ఫోర్స్ఫుల్గా meditation చేయడానికి కాదు. నాకు చాలా ఆలోచనలు వస్తున్నాయండి, నేను meditation చెయ్యొచ్చా అంటారు. ఆహా, కాదు కాదు కాదు, అలా ఎప్పుడు ప్రయత్నిస్తారో ఎక్కువైపోతాయి మీ ఆలోచనలు. ఓకే, సో మెడిటేషన్ని మీరు మీ సిస్టంలోంచి కొన్ని ఎలిమినేట్ చేస్తే meditation కుదురుతుంది. meditation అనేది ఒక స్థితి, meditation హ్యాపెన్స్. మిగతావన్నీ కరెక్ట్గా చేస్తే meditation జరుగుతుంది.
ఓకే.
బలవంతంగా నేను 5 hours 4 hours meditation చేస్తాను అంటున్నారంటే ఎక్కలేదు. meditation చేశాక ఎన్ని గంటలు చేసామో గుర్తుండదు యాక్చువల్లీ. అంత బాగా మనం దాన్ని ఆ స్థితికి రీచ్ అవ్వాలి. ఇలా రీచ్ అవ్వాలి అంటే మన సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి. మనం అపియరెన్స్ కానీ, మన లోపల ఉండే నాడీ వ్యవస్థ కానీ అంతా కరెక్ట్గా ఉండాలి. చాలా మటుకు ఏమవుతుందంటే meditation చేద్దాము అనుకుని ఏదేదో ఆలోచనలు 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 పడిపోయి కన్ఫ్యూజ్ ఎక్కువైపోతారు. ఇంకా meditation చేశాక ఇంకా రెస్ట్లెస్ అయిపోతారు.
ఓకే.
నాకేదో కావట్లేదు, ఏదో జరగట్లేదు, ఏదో శక్తులు రావట్లేదు అనేటట్టుగా మారిపోతారు. సో నెవర్ అలా ఫోర్స్ఫుల్గా meditation చేయకూడదు. నేను ఇంకా బెటర్ ఏం చెప్తానంటే, ఒకవేళ meditation కుదరకపోతే మెడిటేటివ్ లివింగ్ చేయండి.
Okay.
Meditative living is easier. Meditative living అంటే నువ్వు కళ్ళు మూసుకుని ఏం చేస్తాం జనరలీ, మనం meditation చేస్తున్నప్పుడు ఏం చేస్తాము, ఆ లోపల ఉండే శ్వాస మీద కానీ, లేకపోతే ఊపిరి మీద కానీ, థర్డ్ ఐలో కానీ, లేకపోతే ముక్కుకి చివరన కానీ, లేకపోతే మన శ్వాస పైకి కిందకి వెళ్తుంటే వాటి మీద కానీ, ఆర్ ఏదైనా ఒక థాట్ మీద, ఓంకారం మీద, దేవుడి మీద ధ్యాస పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
అవును.
ఇదే కళ్ళు తెరిచి చేయండి. కొంతమంది కళ్ళు మూసుకుని చేయలేని వాళ్ళకి, కళ్ళు మూసుకోగానే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, డిస్టర్బ్ అయిపోతున్నాం అన్నవాళ్ళు కళ్ళు తెరిచి ప్రయత్నం చేయండి.
ఓ.
Do a meditative living.
Oh.
Meditative living అంటే నీ ప్రాణానికి ఉపయోగపడే, అంటే అది లేకపోతే బ్రతకము అనేది మన బాడీలో ఏముందో చూసి దాని మీద ధ్యాస పెట్టండి.
Okay.
Easy method to do start. Okay, మనం కళ్ళు తెరిచి ఉన్నా కూడా నేను ఏం ఆలోచిస్తున్నాను, నా మైండ్లో థాట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతున్నాయి, అంటుకోవద్దు థాట్కి. మనం ఊపిరి మీద ధ్యాస పెట్టినప్పుడు కూడా ఊపిరి ఎలా వస్తుంది అని ఫోర్స్ఫుల్గా చేయం. ఊపిరి వెళుతోంది వస్తోంది ఎక్కడి నుంచి అనే దాని మీద కళ్ళు తెరిచి, ట్రాఫిక్లో ఉన్నారు, ఓకే, ట్రాఫిక్లో ఉన్నప్పుడు మీ మైండ్లో ఎలాంటి ఆలోచనలు రన్ అవుతున్నాయి అనేది కనుక ఆలోచించడం స్టార్ట్ చేసి That is called contemplation.
ఓకే.
ఎందుకు ఇలాంటి ఆలోచన వస్తుంది అన్నది గనక ఒకసారి చేస్తే జన్మ జన్మల వాసనలు పోతాయంటారు. మనం ఈ జన్మ తీసుకున్నామంటే ఎన్నో జన్మల వాసనల వల్ల ఇక్కడికి వస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు పుట్టాము అంటే జన్మ జన్మల టేప్ రికార్డర్ వల్ల ఇక్కడికి వచ్చాం. ఆ టేప్ రికార్డును క్లియర్ చేయాలంటే బై కాంటెంప్లేషన్. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇలాగే ప్రవర్తిస్తున్నాను, ఎందుకు నాకు భయం వస్తోంది, ఎందుకు దాని బేస్ అయితే ఏమవుతుంది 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 అనే బేస్కి కనుక వెళ్ళగలిగితే that's part of meditation. So do a meditative living. అలా వెళ్ళాలి అంటే నిజంగా మన సిస్టమ్, మన లోపల ఉండే నాడీ ప్రపంచం కరెక్ట్గా ఉండాలి. నాడీ వ్యవస్థ అంటే the energies channels ఇవి కరెక్ట్గా ఉండాలి. ఎనర్జీ ఛానల్స్ కరెక్ట్గా ఉంటే తొందరగా meditation కుదిరిపోతుంది. అది కరెక్ట్గా లేకపోతే డిస్టర్బ్ అయిపోతుంటాం. మన గ్రంథులు ఉంటాయి మళ్ళీ, అంటే చక్రముల మధ్యలో కూడా బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథి అని గ్రంథి ఉండి అది బ్లాక్ చేసి వెళ్ళనివ్వు. వాటిని గనక మనం క్లియర్ చేసుకోగలిగితే, చక్రాస్ని గనక క్లియర్ చేసుకోగలిగితే, ఇది మనకు meditation చేసినప్పుడు చాలా మంది అడిగారు కూడా, చక్రా క్లెన్సింగ్ అంటే ఎట్లా చేయాలి అని. చక్రా క్లెన్సింగ్ ఈజీ, ఎవ్వరు ఎక్కడికి వెళ్ళాల్సిన పనిలే, నేను చెప్తున్నాను ఈజీ. ప్రతి చక్ర ఉండే జోన్, చక్ర అంటే ఏంటి, మీకు ఒక చోట ఎనర్జీ ప్యాక్ అయి ఉంది. ఓకే, మనము మామూలుగా సైంటిఫిక్గా న్యూరలాజికల్గా మాట్లాడుకుంటే న్యూక్లియై గ్యాంగ్లియాన్ అంటాం. బయట ఎప్పుడైతే మన బ్రెయిన్కి బయట ఏదైనా కలెక్ట్ అయిపోయిన cell bodies of a neuron, nerve సెల్లో ఉండే సెల్ బాడీస్ కలెక్ట్ అయి ఉంటే దాన్ని గ్యాంగ్లియాన్ అంటాం. అలాగే సేమ్ స్ట్రక్చర్ బ్రెయిన్ లోపల ఉంటే న్యూక్లియై అంటాం. సిమిలర్గా మన ఇన్సైడ్ బాడీ, మెంటల్ బాడీలో కూడా నాడి వ్యవస్థ ఇలా పాస్ అవుతూ ఉంటుంది. అవన్నీ ఒక చోట కట్టగడితే చక్రాలుగా తయారవుతాయి. ఈ చక్రాస్ are energy Zones, ఇది చాలా ఇంపార్టెంట్. వాటి మీద ధ్యాస పెట్టి అక్కడ ఏమి ఫీలింగ్ లేకుండా క్లియర్ అవుతున్నట్టుగా ఊహించుకుంటే చక్రాస్ క్లెన్స్ అవుతాయి చాలా ఈజీగా. కొన్ని కలర్స్ కనిపిస్తాయి స్టార్టింగ్లో, కొంతమందికి ట్రయాంగిల్స్ కనిపిస్తాయి, ఎల్లో కనిపిస్తుంది, వైలెట్ కనిపిస్తుంది. వాటికి because of this ఈ కలర్ వస్తుంది అని తెలుస్తుంది. కొంతమందికి నోటి నిండా టేస్ట్ వస్తుంది. meditation స్టార్ట్ చేయగానే వాళ్ళకు ఒకసారి కొంచెం మెడిటేషన్లోకి వెళ్ళగానే ఒక చేదు టేస్ట్, మరీ స్వీట్ టేస్ట్, దాన్ని బట్టి వాళ్ళు ఏ లెవెల్ ఆఫ్ ధ్యానంలో ఉన్నారో చెప్పచ్చు. ఓకే, అలాగా body will tell you so many things. మన బాడీలో ఎన్నో రసాయనిక చర్యలు జరుగుతాయి. కలలో వచ్చిన దెయ్యాన్ని చూసి భయపడి చెమటలు పట్టినప్పుడు రియల్గా నువ్వు కూర్చుని మెడిటేట్ చేస్తుంటే ఎన్నో రకాల చేంజ్లు జరుగుతాయి, కెమికల్లీ ప్రూవ్డ్. ఓకే, నేను కొత్త విషయం, నేనేమి ఎక్కడ అన్సైంటిఫిక్గా ఏం చెప్పట్లేదు, ప్రూవ్డ్. అయితే ఇలా తెలిసినప్పుడు ఈ చక్రాలని క్లెన్స్ చేసుకుంటూ గనక వెళితే, ఓకే, మనం మన ఆలోచన ఎక్కడ ఫోకస్ చేస్తున్నామో అక్కడ క్లెన్సింగ్ గనక చేసుకోగలిగితే ఆటోమేటిక్గా ఎనర్జీ జోన్స్ ఓపెన్ అవుతాయి. ఈ నాడీ ఒక్కసారి కనుక ఓపెన్ అయ్యి క్లియర్ అయిందంటే బ్లాక్స్ లేకుండా Life will be beautiful. ఒక గురువు ఉంటే గురువు బాగా చేయగలుగుతాడు క్లెన్స్. అలా లేని పక్షంలో ఎవరికి వాళ్ళు చేసుకోండి. కొంతమంది ట్రావెల్ చేయలేరు, ఎటు పోలేము, మేము ఆశ్రమాలకి పోలేము, మీ దగ్గరికి రాలేము, ఇలా ఉంది మాకు, ఆన్లైన్లో ఏదైనా ఆన్లైన్లో అసలు ఏమి జరగవు.
అవునవును.
ఓన్లీ మీకు మీరు చేసుకోండి హ్యాపీగా, మంచిగా ఇంట్లో కూర్చుని మీ ధ్యాసని ఎటు వెళుతోంది, అందులో ఏమైనా కుళ్ళు కానీ, బాధ కానీ, వరి కానీ, ఫియర్ కానీ ఉన్నాయా, అవే బ్లాక్స్ వాటిని జరుపు. Simple and easy. Okay, ఇలా గనక చేసుకోగలిగితే మన నాడీ సిస్టమ్ చాలా బెటర్ అవుతుంది. ఒకసారి బెటర్ అయితే ఆటోమేటిక్గా meditation కుదురుతుంది.
ఓకే. చాలామంది meditation కి కూర్చోగానే నిద్ర వస్తుంది అంటారు. ఈ meditation కి నిద్ర అవస్థకి ఏంటి సంబంధం?
అలసిపోతారు కాబట్టి వాళ్ళు meditation లో ఆ రుచి చూడలేరు కాబట్టి ఇనీషియల్గా స్టార్ట్ కావడమే నిద్ర వస్తుంది. ఆలోచించి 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 మైండ్ ఒక చోట ఫోకస్ పెట్టాలి అనగానే నిద్ర వచ్చేస్తుంది. మామూలుగా చదువుకుందామని కూర్చున్నప్పుడు ఒక చోట ఫోకస్ పెట్టాలి, నీ మొత్తం ఫ్యాకల్టీస్ అన్నీ ఎక్కడెక్కడో తిరుగుతుంటాయి, అవన్నిటిని తీసుకొచ్చి ఒక చోట పెట్టగానే మైండ్ అలసిపోయి నిద్రపోతారు.
అవునవును. ఒక దగ్గరే.
సో ఇనీషియల్ స్టేజ్ ఆఫ్ నిద్ర రావడం, తేన్పులు రావడం, మనకి కర్మ కనుక బర్న్ అయితే తేన్పు రూపంలో వస్తుంది.
ఓ.
meditation లో బాగా డీప్ సాధనకు వెళితే it's called meditative burping. బాగా డీప్ సాధనలోకి వెళ్ళినప్పుడు ఒకసారి ఏదైనా పాత కర్మ ఏదైనా కరిగిపోతే బర్ప్ రూపంలో బయటకు వస్తుందంటారు.
ఓ.
These are all experiences. ఒక్కొక్కళ్ళు అలా they experience it. కొంతమందికి స్క్రీన్ బ్లాంక్ అయిపోతుంది, ఇంకే ఆలోచన రాదు, అక్కడితో మోక్షానికి మొదటి మెట్టు ఎక్కాం. సో అలాగా there are different methods, దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. నేనంటాను ఈజీ మెథడ్, క్లెన్స్ చేసుకుంటూ వెళ్ళండి. ఫస్టే ఊహించుకోవద్దు సినిమాలో లాగా, మెల్లమెల్లగా వెళ్ళండి. ఈరోజు ఒక రోజులో అవ్వదు ఫిక్స్, మెల్లగా చేసుకుంటా ఫిక్స్, ఆరాం ఎప్పుడైనా సరే నేను చేసుకుంటా మెల్లగా అని స్టార్ట్ చేస్తే పిహెచ్డి వచ్చినంత ఈజీగా వచ్చేస్తుంది. పిహెచ్డి 5 years పడుతుంది కదా, ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది తొందరపడం, 5 years పడుతుందని తెలుసు, చేస్తాం. అలాగా మనము ఈ సాధన దాంట్లో వెళుతున్నప్పుడు నేను I will get into the deep sadhana, time బట్టని నో నాకు హరి ఏం లేదు, చేస్తాను అని రోజుకు రోజుకు ఒక ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే nadis will definitely help you in settling down.
Okay.
Yeah.
Sir, చాలామంది నాకు హెల్త్ బాగోట్లా, meditation చేస్తే ఏమన్నా క్యూర్ అవుతుందా అనే డౌట్ల మీద ఎక్కువ ఉంటారు. ముందు వాళ్ళు చెయ్యకుండానే అవుతుందా అనే డౌట్ల మీద ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
సో ఇప్పుడు హెల్త్ కోసం meditation కాదండి, meditation చేస్తూ ఉంటే హెల్త్ వస్తుంది.
ఓకే.
ఓకే, meditation చేస్తూ ఉంటే నీకు యూనివర్సల్ పవర్ వస్తుంది. హెల్త్ ఏంటి, డబ్బులు ఏంటి, ఎవ్రీథింగ్ వస్తాయి. కానీ meditation లో ఆ డీప్ సాధనలోకి నువ్వు ప్రిపేర్డ్గా ఉండాలి, వాటికి వెళ్ళగలగాలి, చేయగలగాలి. నువ్వు ఎప్పుడైతే నాకు ఏదైనా రావాలి అని దిగగానే తొందర వచ్చేస్తుంది, నాకు ఇది చేయగానే అది వచ్చేస్తుంది అనగానే you are not in the process. అందుకే మాకు నేర్పించేటప్పుడు మా గురువులు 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 ఏం చెప్పారంటే, ఏమొస్తుంది అనగానే కట్ అయిపోయింది, ఏం రాదు అనుకుని దిగు, నువ్వు చెయ్యి, బ్లైండ్గా చెయ్యి. ఓ చోట ఎక్కడో ల్యాండ్ కొన్నావు, అది గ్యారంటీగా పెరుగుతుందా అక్కడ అంటే గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు, ఎవరు చెప్పలేరు. కానీ పెరిగిందంటే ఆనందపడతాం. అది ఏమన్నా కబ్జా చేశాడు అనుకుందాం, జరుగుతుంటాయి కాబట్టి కబ్జా కానీ లేకపోతే డాక్యుమెంట్ ఎక్కడ ఇరుక్కుపోయింది, ఏం చేస్తాం? సో అందుకని నీకు ఫిజికల్లో ఎంత ఈజీగా అర్థమవుతుంది, నీకు ఈ ప్లేన్లో స్పిరిచువల్ లైన్లో ఎందుకు అర్థం కాదు? టైం పడుతుంది. అండ్ రిజల్ట్స్ ఎంతోమంది చెప్పారు. ఎవడైనా అబద్ధం ఆడచ్చు, మన ఋషులు మునులు అబద్ధం ఆడరు. వాళ్ళు చెప్పారంటే ఉంటుంది, ట్రై చేయాలి, కొంచెం టైం ఇవ్వాలి, ఒక 5-6 ఏళ్ళు పని చేయాలి, ఒక ఫోకస్డ్ డైరెక్షన్లో చేయాలి. అలా నేను చేస్తూ ఉన్నానండి కళ్ళు మూసుకొని నాకేం కాలేదంటే కాదు, ఒక ఫోకస్డ్ డైరెక్షన్లో మనకుండే నాడీ సిస్టమ్, ముఖ్యంగా 10 నాడులు, ఓకే, ఇడా పింగళ సుషుమ్నా పక్కన పెడితే మామూలుగా మనకి గాంధారి, హస్తిజిహ్వ, తర్వాత మనకు వచ్చే కుహు, ఇలాంటి ఎన్నో నాడులు, 10 నాడులు చాలా ఇంపార్టెంట్ నాడులు ఉంటాయి. ఇలాంటి నాడులని మనం గనక ప్రాణముని కరెక్ట్గా ఫ్లో చేయగలిగితే, ప్రాణములో మనకి ప్రాణ, వ్యాన, అపాన, ఉడాన, సమాన వీటితో పాటు నాగ, కూర్మ, క్రిక, ఇలాగా రకరకాల గాలులు, ధనుంజయ అంటారు. అంటే మనం స్వామి శరణం చనిపోయాక మన లోపల నుంచి లాస్ట్ వెళ్ళే వాయువు ధనుంజయ అంటారు. ఆ వాయువుని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఇది బై ప్రాక్టీస్ జరుగుతుంది, ప్రూవ్డ్. మనకి ఇప్పుడు ఊరికే సరదాగా వీడియోలో వస్తున్నాయి, హిమాలయాల్లో గుహల్లో దూరిపోయి ప్రాక్టీస్ చేసేది అదే. ఏంటి అంగుళము అయిన గాలి నన్ను ఏం నడిపిస్తోంది? ఒక శవం పడి ఉంటే అక్కడ లంగ్స్ ఉన్నాయి, హార్ట్ అక్కడే ఉంది, కావాలంటే కంప్రెసర్లు పెట్టి లేకపోతే వెంటిలేటర్ పెట్టి గాలి నోట్లో కొట్టే కెపాసిటీ ఉంది, అయినా ఎందుకు బ్రతకలేదు? ఏం జరిగిందని ఒక్క గాలి వెళ్ళిపోగానే, ఆ ధనుంజయ బాడీ వదిలి వెళ్ళిపోగానే ఏం జరిగింది? గాలి ఉందిగా, కొట్టు నోట్లో గాలి కొట్టు, లంగ్స్లో గాలి నింపు, ఎందుకు బతకట్లే? గాలి అక్కడే ఉంది, లంగ్స్ అక్కడే ఉన్నాయి, శరీరం అక్కడే ఉంది, అయినా ఎందుకు బతకట్లే? ఆ గాలిని పట్టుకోవడానికి ట్రై చేశారు మన వాళ్ళు. ఎక్కడ ఆ ధనుంజయ ఎలా వెళ్ళింది, ఆ క్రిక ఎలా వెళ్ళింది, ఆ నాగ ఎలా వెళ్ళింది, ఆ కూర్మ ఎలా తిరుగుతోంది బాడీలో, నా ప్రాణ అపాన ఉడాన సమాన ఎక్కడ కదులుతోంది, పరిగెడుతోంది, దీన్ని నేను ఏదైనా అలైన్ చెయ్యొచ్చా? నౌలీ చేసి మన పొట్టని ఒక టైప్లో తిప్పి మన లోపల ఉండే ఎనర్జీని బయట తీసి, ఇప్పుడు అవి వేగస్ నర్వ్ రీసెట్ అని, లేకపోతే వేగస్ నర్వ్ మ్యానిపులేషన్ అని, అలా చాలా రకాలు ఇప్పుడు మనకి ఎప్పుడో చెప్పారు. దాన్ని మన దగ్గర నుంచి దూరం చేయకుండా, ఆ విద్యలని దూరం చేయొద్దు. ఇవన్నీ ఒక్క రూపాయి ఖర్చు లేని పని. ఇంత సన్న సన్న 5 రూపాయల పుస్తకాల్లో మనకు అవైలబుల్ ఉన్నాయి. ప్రాక్టీస్ చేసుకోవడానికి మన వాళ్ళకి ఓపిక లేదు. ఇది ఎంత బాధాకరం అంటే యంగ్ ఏజ్లో ఇలాంటివి నేర్పించాలి. చిన్నప్పుడు నేర్పించగలిగితే వాళ్ళకి ఎలాంటి శారీరక సమస్య వచ్చినా కూడా వాళ్ళు they can modulate it. ఇది మ్యాజికల్ కాదు, మాయమంత్రాలు కావు. నువ్వు నాకు చేసి చూపించు అంటే చేయలేను. ఎవరికి వాళ్ళు చేసుకునే స్థితి ఆ స్థితిని తెచ్చుకోవడానికి ఒక రూపాయి ఖర్చులో ఒక half an hour extra spend చేయమంటున్నాం. Just spend half an hour time on that. ఎంత బెనిఫిట్ అవుతుందో అంత బెనిఫిట్ అవుతుంది మనకి. రుచి కానీ, పంచభూతాలని కంట్రోలింగ్ కానీ, లేకపోతే మన గాలిని మనం ఎంత తీసుకుని వదలాలో కానీ, లేకపోతే మన లోపల ఉండే డైజెస్టివ్ జ్యూసెస్ కానీ, మనకొచ్చే తేన్పులు కానీ, మనకొచ్చే లోపల ఉండే ఆ కెమికల్ యొక్క బై ప్రోడక్ట్స్ అంటారు చూసారు, ఆ బై ప్రోడక్ట్స్ని కానీ, మన లోపల వచ్చే వేస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలి, చాలా చాలా బాగుంటాయి. చాలా అద్భుతమైన ప్రక్రియ. మనకి అలంబుషాని నోటి నుంచి వచ్చే నాడి, ఆ నాడిని గనక క్లెన్స్ చేసుకోగలిగితే మనం అన్నది అవుతుంది. జస్ట్ బై నీకు ఇది అవుతుందిరా అంటే అయిపోతుంది. అవి ఏం చేస్తారంటే జనరల్లీ మిస్లీడ్ చేసేసి, బూతులు మాట్లాడేసి, తప్పులు మాట్లాడేసి, ఎంతసేపు నెగిటివ్ మాట్లాడి, నోటి నిండా అబద్ధాలు ఆడి అలా క్లోజ్ చేసేస్తాం దాన్ని.
ఓకే.
ఎప్పటికీ పెరగదు. ఇడా పింగళ సుషుమ్న అయితే అందరికీ తెలుసు. సుషుమ్నాలో మళ్ళీ సన్న నాడి ఒకటి ఉంటుంది, బ్రహ్మ. ఆ బ్రహ్మ నాడిలో సన్నటి నీరు, సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ అంటాం, సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్. ఆ సన్నటి నీరు పైకి వెళ్తే ఎనార్మస్ అమౌంట్ ఎనర్జీ వస్తుంది. వీటిని అర్థం చేసుకోవడానికి చెప్పినంత ఈజీ కాదు, I'm sure. కానీ ట్రై చేయాలి. ఏది ఈజీ కాదు. ఐఏఎస్ ఎగ్జామ్లు ఈజీయా, డాక్టర్ అవ్వడం ఈజీయా, ఇంజనీర్ అవ్వడం ఈజీయా, ఒక షాప్ పెట్టి దాన్ని సక్సెస్ చేయడం ఈజీయా? ఏది ఈజీ కాదు. అలాగే ఏది చేస్తున్నా స్పిరిచువల్లో టైం పడుతుంది, సాధన చేయాలో, గురువుని పట్టుకోవాలి, మెల్లగా చేసుకుంటూ పోవాలి. మన దగ్గర ఏమైపోతుందంటే గురువుని పట్టుకుంటాడు, ఆయ్ గురువు వేస్ట్ అని ఇంకో దగ్గరికి వెళ్తాడు, ఆయ్ గురువు వేస్ట్ అని ఇంకో దగ్గరికి వెళ్తాడు, మొత్తం టైం వేస్ట్ అయిపోతుంది.
స్టార్ట్ చేయగానే రిజల్ట్ వచ్చేయాలి.
రిజల్ట్ వచ్చేయాలి, ఒక రోజులో రిజల్ట్ వచ్చేయాలి.
అది.
ఇది ఎంత చెప్పినా అర్థం కాదు. అండ్ ఒక్కసారి ఆ నాడీ శక్తి 72,000 నాడులు, అందులో ముఖ్యమైనవి 10. ఆ 10ని కనుక కొద్దిగా అలా టచ్ చేస్తే చాలు, అన్నీ ఎదిగిపోతాం లైఫ్లో. కష్టం అంటదు మన ముందు శరీరానికి, కష్టం అంటదు. నీకు డబ్బులు రావచ్చు, పేరు రావచ్చు, పరపతి రావచ్చు, నువ్వు ఆనందం మాత్రం ఇదే మార్గం, ఇదొక్కటే మార్గం ఆనందం.
ఓకే.
ఆనందం ఆ యూనివర్సల్ బ్లిస్ రావాలి అంటే నువ్వు ఎవరైనా కెపాసిటీని వాడు ఇవేం సాధనలు చేయలే, ఒకతను మస్తు సంపాదించిండు, సంపాదించుకోవచ్చు గాక, వాడు ఏదైనా గొప్పది కనిపెట్టేసి ఉండొచ్చు గాక, కానీ ఆనందం మాత్రం నిరంతరము కరగని ఆనందము మాత్రం ఇదొక్క ప్రాసెస్లోనే వస్తుంది.
ఓకే.
అది హ్యూమన్ పర్పస్, హ్యూమన్ యొక్క విలువను తెలుసుకోవడం అంటే అదే. మిగతా ఏదైనా జరగచ్చు, వాడు ఇవేమీ చేయకుండా బిల్ గేట్స్ లాగా కోట్లు సంపాదించవచ్చుగా, వాడు ఇవేమీ చేయకుండా ఏదైనా జరగచ్చు, పెద్ద ల్యాండ్లు కొనుక్కోవచ్చు, లేకపోతే 10 మంది భార్యలు మెయింటైన్ చేయొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆనందము నిరంతరము డిపెండెంట్ లేని ఆనందము రావాలి అంటే మన లోపల ఉండే ఆ వ్యవస్థని కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
ఇది హోప్ అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు నాడీ వ్యవస్థని యాక్టివేట్ చేసుకోవాలి ఇప్పుడు మీ మాటల ద్వారా అని అనుకున్న వాళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అసలు?
Breathing first start with breathing. మంచి బ్రీదింగ్. ఎలా అయితే ఊపిరిని నీ మాట వినేటట్టు చేసుకోగలవో, ఓకే, దాంతో స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈజీ మెథడ్, పోనీ అడిగారు కాబట్టి ఈజీ మెథడ్, నాభి దగ్గర చేపెట్టుకోండి. ఇలా వేలు తీసుకుని నాభి దగ్గర ప్రెస్ చేసి పెట్టుకోండి. దాని సైడ్ నుంచి కొంచెం పైకి వెళ్తే రిబ్ కేజ్ కదా, ఆ రిబ్ కేజ్ లోపలికి ప్రెస్ చేయండి. ఎంత బ్యాక్ బెండ్ కాగలరో బెండ్ కండి.
ఓ.
బెండ్ అయ్యాక ముక్కుతో గాలి తీసుకుని నోరుతో వదలండి.
ఓ.
ఓకే, ఇది సరదాగా ట్రై చేయండి. 10 10 10 10 40 టైమ్స్, 10 10 టైమ్స్. నేను చెప్పి మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. నాభి దగ్గర ప్రెస్ చేసుకుని రైట్ హ్యాండ్తో నాభి దగ్గర, మీరు లెఫ్ట్ హ్యాండర్ అయితే లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండర్ అయితే రైట్, ప్రెస్ చేసి కొంచెం సైడ్కి వెళితే ఈ డొక్క అంటారు, ఈ డొక్క కంటే కొద్దిగా కిందకి పైకి ప్రెస్ చేసి just pull it up.
అవును సార్.
Okay, పైకి ప్రెస్ చేసి బ్యాక్ ఎంత బెండ్ అవ్వగలరు బెండ్ అయ్యి ఊపిరి ముక్కుతో తీసుకుని నోరుతో వదలండి.
ఓకే.
ఇలా 10 × 4 40 సార్లు.
ఓ.
మీరు మీకు తెలియకుండానే బ్రెయిన్ అంతా ఏదో సోపేసి కడిగినట్టు ఉంటుంది.
ఓకే.
ఇలా ఉన్నాయి, ప్రయత్నం చెయ్యాలి. మీకు అది బాగాలేదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. మీకు చాలా ఎనర్జీ, కానీ 2 రోజుల్లో బాడీ అలవాటు చేసేస్తుంది.
ఓకే.
ఇది కాదు ఇంకోటి ఏదైనా కావాలి అంటుంది, ఇది కాదు ఇంకోటి ఏదైనా చేయాలి అంటుంది, నాకు ఇది చేయగానే డబ్బులు వచ్చేయాలి అంటది. ఆహాహా, ఇవన్నీ బై ప్రోడక్ట్స్. నీకు రావాల్సింది నువ్వు ఎలా ఉన్నా ఆనందంగా, సంతోషంగా, ఆ సంపూర్ణంగా. లైఫ్ అంటేనే అది. లైఫాలజీలో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అందుకే.
ఓకే.
లైఫ్ అంటేనే you learn it బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తూ అన్నీ చేసుకో, బాగుంటుంది.
ఓకే.
ఇది ట్రై చేయాలి.
కానీ ఓకే.
ఊపిరిని కంట్రోల్ చేయడం రావాలి.
మంచి ప్రాసెస్ చెప్పారు సార్. కానీ దీనికి ఒక సమయం అంటే ఏమన్నా ఉంటుందా?
ఏముండదు, ఎప్పుడైనా చేయొచ్చు.
ఎప్పుడైనా చేయొచ్చా?
మీకు టెన్షన్ వస్తుంది చేయండి, వరి అవుతుంది చేయండి, భయం వేస్తుంది చేయండి. మీరు you have to do it.
చాలా మంది ఆలోచించేది ఏంటంటే బెడ్ మీద కూర్చొని చేయొచ్చా ఇటువంటి అంటారు.
ఎక్కడైనా చేయొచ్చు. నేను ఎక్కడైనా బాత్రూంలో కూర్చొని కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా అంతకంటే క్లియర్గా చెప్తాను, ఎక్కడన్నా చేయొచ్చు.
ఓకే. అదే అదే.
చెయ్యడం స్టార్ట్ చేయండి. మీకు అనిపించిన అనుకోండి ఈ ప్లేస్లో బాగాలేదు, ఇక్కడ చేస్తే బాగుండదు అని, బయట చేసుకోండి.
ఓకే.
చెట్ల మధ్యలో చేస్తే బాగుంది, నీ మానసిక సంతృప్తిని బట్టి. ఓకే, కొంతమందికి నేను దేవుడు ముందు చేస్తే బాగుండదు, చేయండి హ్యాపీగా.
ఓకే.
కానీ చెయ్యడం స్టార్ట్ చేయండి. 10 × 4 రోజుకు 3-4 సార్లు చేయండి. మీకు మంచి బాడీలో ఒక సిస్టమ్ తయారవుతుంది.
ఓకే.
ఓకే, ఇది జస్ట్ నేను చెప్పింది ఒక చుక్క సముద్రం.
ఓకే.
అలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క నాడిని ఆ వ్యవస్థను మొత్తం క్లీన్ చేస్తాం.
ఓకే.
సన్న పైప్స్ ఉంటే వాటిని ఎట్లా ఎట్లా క్లీన్ చేస్తామో అలా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. It take time, lot of time పడుతుంది.
Okay. ఓకే.
బట్ ఇది నాడీ సిస్టమ్ని, మన లోపల ఉండే ఎనర్జీస్ని, మన లోపల ఉండే దోషాలని, త్రిగుణాత్మక దోషాలని, వీటన్నిటిని తెలుసుకోవాలి.
ఇందాక మీరు ఒక మాట అన్నారు సార్. ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నారు అని చెప్పి meditation స్టార్ట్ చేయొద్దు అని అన్నారు కదా!
చేయలేరు.
మరి చాలా మంది చెప్పే మాట ఏంటంటే నేను మానసికంగా స్ట్రాంగ్‌గా లేను. నాకు అందుకే meditation కుదరట్లేదు అంటారు. దీని గురించి?
ట్రూ, అదే రియాలిటీ.
ఆ!
నువ్వు మానసికంగా స్ట్రాంగ్ లేవంటే నీ ఫిజికల్లో ఏదో ప్రాబ్లం ఉంది.
ఆ! ఓకే.
ఎందుకంటే ఏది ఈ ప్రపంచంలో ఫిజికల్గా వస్తేనే అది మన మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. ఓకే.
మానసికంగా ఉన్నది ఫిజికల్ ఫార్మాట్లోకి రావడానికే ట్రై చేస్తుంది. అందుకే మానసికంగా బాధపడే బాధపడే బాధపడేవాడు ఫిజికల్గా ఏ రోగంతోనూ బయటపడడు. మానసికంగా ఎవరి మీదైనా జలసి, కోపం, ద్వేషం ఉందనుకోండి, వాళ్ళకి జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ ఎక్కువ వస్తాయంటారు. అలాగే నీకు మానసిక లోకంలో ఉన్నది ఫిజికల్ ఫార్మ్లో రావడానికి నిరంతరం ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మానసికంగా భయం భయం పెట్టుకున్నామంటే ఫిజికల్గా మన బాడీలోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం మానసికంగా క్లియర్ అవ్వాలి అనుకుంటున్నామో, స్లోగా ఆ థాట్ను వదిలేసామో, ఫిజికల్ ఇంప్రూవ్మెంట్ అవుతాం.
ఓకే.
ఇంప్రూవ్ అవ్వగానే meditation కూడా తొందరగా కుదురుతుంది.
ఓకే.
ఎప్పుడైతే అలా కుదరదో, నేను because I'm weak meditation చేయలేకపోతున్నాను. meditation ఎక్కువసేపు కూర్చోలేనండి నేను, నాకు ఆయాసం వస్తుంది అన్నట్టు వాడు meditation చేయలేకపోతున్నాడు.
ఓకే.
Because చేయలేకపోతున్నాడు కాబట్టి మెంటల్లీ వరీస్ పెరిగిపోతాయి, టెన్షన్స్ పెరిగిపోతాయి, ఇబ్బందులు పెరిగిపోతాయి.
ఓకే.
సో ఇది మనం అర్థం చేసుకోగలిగితే దీన్ని ఒక సిస్టంలా తీసుకురావచ్చు. సిస్టమ్ లాగా తీసుకొచ్చాక నీ భయాన్ని, నీ వరి, నీ టెన్షన్ని మెల్లగా తగ్గించుకుంటూ మెడిటేటివ్ కెపాసిటీ పెంచుకో. ఫుల్ డిస్టర్బ్డ్ ఉన్నాడు, మైండ్ అంతా బాగాలేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఊరికే దగ్గుతున్నాడు, meditation ఎలా చేయగలుగుతాడు? చేయడం కష్టమైపోతుంది. అందుకే నేను అంటే do meditative living అని. మరి అలాంటి వాళ్ళు చేయకూడదా అంటే కళ్ళు మూసుకుని కూర్చోవాల్సిన పనిలే. Do meditative living. ప్రతి దాన్ని స్లోగా మైండ్లో ప్రాసెస్ కానివ్వు, దానికి ఏమి రియాక్ట్ అవ్వకు, దాని గురించి ఒకటే వరి అయిపోకు, రియాక్ట్ అవ్వకు, మెల్లగా దిగు.
ఓకే. ఇప్పుడు meditation కి ఆధ్యాత్మికత అంటారు, రెండింటికి సంబంధం ఉంటుందా సార్?
ఖచ్చితంగా అండి. meditation లో మనం కుదర్చుకోలేక మనకి బయట ఏదైనా కావాలి అనే ఒక రూపం ఏర్పరచుకుంటాం. అలా మన ఋషులు మునులు ఆలోచించి మైండ్లో వచ్చిన ఒక రూపానికి స్తోత్రంగా రాస్తే మనకి స్తోత్రాలు గాను మంత్రాలు గాను వచ్చాయి. వాళ్ళు మైండ్లో దర్శించి ఆ చూసింది రాశారు. సో సిమిలర్లీ మనం meditation లో కూర్చున్నప్పుడు మనం అన్నిటినీ చూస్తాం, మన అన్నీ తెలుస్తాయి కూడా. అప్పుడే మనకి చాలామంది అడుగుతారు స్వర్గం నరకం ఎక్కడుంది చూపించు అని చెప్పి.
అవును.
చాలా ఈజీ స్వర్గం నరకం చూపించడం, నువ్వు కరెక్ట్ కూర్చోవాలి meditation లో, వెళ్ళిపోతాం టక్ మనం ట్రాన్స్పోర్ట్ అయిపోతాం. ప్రాబ్లం ఏంటంటే కూర్చోలేం, అంత చేయలేం. చేస్తే స్వర్గం నరకం కాదు అన్నీ ఉంటాయి. They are all different planes. నీకు చాలా సింపుల్, ఇలా ఉన్నాయి, ఇలాంటిది ఒకటే పలకుందేమో అనుకుంటారు, కాదు ఇలా తిప్పితే ఇలా హైట్ ఉంది, ఇలా తిప్పితే ఇలా విడ్త్ ఉంది, ఇలా నువ్వు దూరం నుంచి చూసి ఇంతేనేమో అనుకుంటాం, 2 డైమెన్షనల్ కాదు, it is 3 dimensional, 4 dimensional అని మనకి ఇప్పుడు ఎలా అయితే తెలుస్తుందో అలాగే లైఫ్లో ఒకటి ఇలా చూస్తున్నాము అంటే అలాగే కనిపిస్తుంది మనకి. కొంచెం పక్క నుంచి చూస్తే ఓహో ఇంత ఉందా సీన్ అని తెలుస్తుంది.
ఓకే.
ఆ డిఫరెంట్ పర్స్పెక్టివ్ తెచ్చుకోవాలి, ఆ డిఫరెంట్ లుక్ ఇంటూ లైఫ్ తెచ్చుకోవాలి.
ఓకే.
తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. అండ్ మనకు ఒకసారి ఆ జోన్లోకి వెళ్ళిపోయాక మీరు ఎంత వద్దనుకున్నా you will go and do it.
Okay.
బాగా చేయాలి, నాకు అలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది మనకి.
ఓకే. డాక్టర్ గారు, చివరిగా చాలామంది ఏం ఆలోచిస్తారంటే మానవ జీవితం సుఖంగా ఉండటానికి డబ్బు మాత్రమే ప్రధానంగా కొంతమంది ఆలోచిస్తారు. కానీ ఈ చిన్న చిన్న మీరు ఇందాక చెప్పారు నేను చెప్పింది ఇప్పుడు నీటి బిందువు మాత్రమే అమ్మా అని. అట్లాగా ఇలా చిన్న చిన్న meditation ద్వారా మనం అంతకన్నా సుఖమైన జీవితాన్ని పొందవచ్చు అనేది ఎందుకు గ్రహించలేకపోతున్నాడు?
సుఖానికి ఆనందానికి కన్ఫ్యూజ్ అవుతున్నారు. సుఖము జనరల్గా మనం ఏదైనా బయట నుంచి వచ్చే ప్లెజర్ is more important అనుకుంటున్నారు, కానీ పీస్ is more important.
Okay.
ప్రశాంతత చాలా చాలా ఇంపార్టెంట్ దాన్ ప్లెజర్. మనం ఎక్కువసేపు కితకితలు పెట్టినా తట్టుకోలేం, ఆనందమేగా.
అవును.
మనకు ఎక్కువ స్వీట్ పెట్టినా తట్టుకోలేం, స్వీట్ మంచిదేగా తినచ్చు కదా, ఆహా తట్టుకోలేం, కళ్ళు తిరిగినట్టు అవుతాయి.
అవును కదా! అవును. అవును.
అది గుర్తుపెట్టుకుని నాకు ప్లెజర్ కాదు పీస్ కావాలి, పీస్ ఆఫ్ మైండ్. చాలామంది రెస్ట్ ఇన్ పీస్ అంటారు. ఓకే, ఎవరన్నా చనిపోతే రెస్ట్ ఇన్ పీస్ అంటారు. ప్రశాంతతే చాలా important. You can never rest in pleasure. నీకు ప్లెజర్ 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 వెనకాల పడి నాకు డబ్బు వస్తే బాగుంటుంది, నాకు అక్కడ ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది, పరిగెట్టి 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 ఓ రోజు ఆగిపోతావు, నీకు అంతకు మించి రాదు. అదే ప్రశాంతత, you always want that, ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. పీస్ చాలా beautiful place.
Okay.
Pleasure is an unstable place.
Okay.
డబ్బు, నీకు డబ్బుతో ఆనందం వచ్చింది, డబ్బు పోగానే ఆనందం పోయింది, పోయింది, ఫినిష్.
ఓకే.
నీకు ఎవరైనా అమ్మాయి మీద అబ్బాయి మీద ఇష్టం ఏర్పడింది, ఆ ఇష్టం వాళ్ళు కరెక్ట్గా నీకు నచ్చినట్టుగా నీ మైండ్లో ఉన్నట్టుగా ఉంటేనే నీకు ఆనందం.
అవును. అవును.
వాళ్ళు కొంచెం ఆడుగా బిహేవ్ చేశారంటే ఒకప్పుడు ప్రేమించినట్టు ప్రేమించలేదురా అని నీకు ఆనందం పోతుంది.
అవును.
సో నీకు whatever you are putting somewhere on there, అది నీకు దుఃఖానికి దారి తీస్తుంది.
ఓకే.
సుఖం ఆర్ ఆనందం, అల్టిమేట్ ఆనందము చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ దాన్ని మనం లోపల తప్ప బయట ఎక్కడా దొరకలేదు.
ఓకే.
ప్రశాంతత బయట దొరకదు, నీ లోపలే ప్రశాంతత, నీ లోపలే.
Okay. Okay. Okay.
ఇది very important.
Okay. Thank you doctor గారు. ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.